Hello viewers, welcome to my channel. Hanuman cinema తర్వాత Prashanth Varma పై అంచనాలు ఇంకా పెరిగాయి. ఆయన కథ ఇస్తున్నారంటే అదొక అసెట్గా మారింది. Ashok Galla హీరోగా నటించిన దేవకీ నందన వాసుదేవ కూడా Prashanth Varma కథతోనే అందరి దృష్టిని ఆకర్షించింది. గుణ త్రీ సిక్స్ నైన్ వంటి సినిమా తీసిన Arjun Jandyala దీనికి దర్శకుడు. ఈయన బోయపాటి శిష్యుడు. ఇక Prashanth Varma కథతో బోయపాటి సినిమా తీస్తే ఎలా ఉంటుందో ఈ సినిమా అలా ఉంటుందని జోరుగా ప్రచారం చేశారు. మరి ఇంతకీ ఈ సినిమా ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. విజయనగరం చుట్టుపక్కల ప్రాంతాల్లో కంసరాజు అంటే దేవదత్త అంటే హడల్. తన దారికి ఎవరు అడ్డొచ్చినా ఊచకోత కోస్తాడు. తనకి దైవభక్తి కూడా ఎక్కువే. జాతకాలు భవిష్యవాణిని నమ్ముతాడు. ఓసారి కాశీకి వెళ్ళిన కంసరాజుకి అక్కడ ఒక అఘోర నీ చెల్లాయికి పుట్టిన మూడో సంతానం వలన నీకు ప్రాణగండం ఉందని హెచ్చరిస్తాడు. దీంతో తొలిసారి గర్భం దాల్చిన చెల్లి ఎదురుగానే తన బావని క్రూరంగా చంపేస్తాడు. ఇక ఆ గండం విముక్తి అయిపోయిందని భావిస్తాడు. ఇదే సమయంలో రెండు హత్యలు చేసిన కేసులో జైలుకెళ్ళిపోతాడు. ఇరవై ఏళ్లు గడుస్తాయి. అదే ఊర్లో కృష్ణ అంటే Ashok Galla సత్యభామ అంటే Manasa Varanasi ని ప్రేమిస్తాడు. ఈ సత్యభామ ఎవరో కాదు, కంసరాజు మేనకోడలు. ఇక కృష్ణకి కూడా ఓ గండం ఉంటుంది. ఆ గండం ఏమిటి, అసలు కృష్ణ ఎవరు, తనకి కంసరాజుకి ఉన్న సంబంధం ఏంటి అనేది తెరపైనే చూడాలి. ఎక్కువ మంది చూసేదే కమర్షియల్ సినిమా. అయితే ఈ సింపుల్ సూత్రాన్ని ఇప్పటికీ కొంతమంది ఫిల్మ్ మేకర్స్ ఐదు పాటలు నాలుగు ఫైట్లు అనే కోణంలోనే అర్థం చేసుకుంటున్నారు. రాజమౌళి, శంకర్ లాంటి దిగ్దర్శకులే కొత్త కొత్త బ్యాక్డ్రాప్లు, కథలు, వినూత్నమైన స్క్రీన్ ప్లేల కోసం ఏళ్ల తరబడి కష్టపడుతుంటే పాటలు ఫైట్లతో పాస్ అయిపోదామని కొందరు మొండి ధైర్యం చేస్తున్నారు. దేవకీ నందన వాసుదేవ కూడా ఈ తానులోని ముక్కే. Prashanth Varma ఇచ్చిన కథ ఏంటో గానీ ఈ కథని దర్శకుడు తెరకెక్కించిన తీరు చాలా రొటీన్గా ఉంది. భూమిపై ఎక్కడా లేని సుదర్శన చక్రం ఉన్న కృష్ణుడి విగ్రహంతో మొదలైన ఈ కథ కాశీకి వెళ్ళి అట్నుంచి జైల్లో మగ్గి రుచిపచి లేని లవ్ ట్రాక్, కంటికి కనబడని పాటలు, సంభ్రమాశ్చర్యాలకు గురి చేసే ఓ ట్విస్ట్, నాలుగు వీరనరకుడు ఫైట్లతో ముగిసిపోతుంది. ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ అని చెప్పుకోవడానికి ఏమీ ఉండదు. దర్శకుడు కథ ఏంటి, అందులో ప్రేక్షకులు లీనమయ్యారా, ఎమోషనల్గా కనెక్ట్ అయిందా, ఇవేవీ లెక్క చేయలేదు. తనలోని మాస్ మేకర్ని చూపించడానికే ప్రయత్నించాడు. అటు భీమ్స్ కూడా రెచ్చిపోయి మ్యూజిక్ కొట్టాడు. థియేటర్లో కాసేపు కళ్ళు మూసుకుంటే నిజంగానే బోయపాటి సినిమాకి వచ్చామా అనే ఫీలింగ్ కలగక మానదు. హీరో ఇమేజ్, కథ, ఎమోషన్కి ఎక్కడా సంబంధం లేకుండా పర్ఫెక్ట్ నాన్ సింక్గా ఉంటుంది ఈ సినిమా. ఇక డివైన్ ఎలిమెంట్ అనుకున్న సుదర్శన చక్ర విగ్రహం, క్లైమాక్స్ ఫైట్ లొకేషన్ అంతకు మించి అది కథలో భాగం కాలేదు. ఇక మెలో డ్రామా తరహాలో చక్రం చేసే సంహారమే గొప్ప జస్టిఫికేషన్ అనుకుంటే చేసేదేం లేదు. ఇక Ashok Galla మోసే కథ కాదు ఇది. ద కానీ దర్శకుడు Arjun Jandyala ముందు వెనక చూడకుండా ఎలివేషన్స్ ఇచ్చుకుంటూ వెళ్ళాడు. ఈ కథ సెటప్లోనే అశోక్ క్యారెక్టర్ ఫిట్ అవ్వలేదు. తన వరకు కష్టపడ్డాడు, నరాలు చిట్లే డైలాగులు చెప్పాడు, యాక్షన్లో బ్లడ్ బాత్ చూపించాడు. కానీ ఆ ఎమోషన్, వైలెన్స్ ఆడియన్స్ ఫీల్ అయ్యేలా ఉండదు. కంసరాజు పాత్రలో చేసిన దేవదత్తనే మొత్తం స్క్రీన్ ఆక్రమించాడు. పెద్ద హీరోల సినిమాలకు విలన్ మెటీరియల్ అను అతను. కొత్త అమ్మాయి మారణ వార్ Manasa Varanasi కొన్ని చోట్ల అందంగా, ఇంకొన్ని చోట్ల క్లూలెస్గా కనిపించింది. దీనికి కూడా ఓ కారణం ఉంది, అది సినిమా చూసి తెలుసుకోవాలి. తొలి సినిమాకే ఆమెపై మూడింతల భారం పెట్టారు. ఇక Devayani హుందాగా కనిపించింది.
Shatru ని కామెడీ క్యారెక్టర్ చేసేశారు. వెంకటేష్ కాకుమాను, Getup Srinu ఎందుకున్నారో కూడా తెలియదు. భీమ్స్ మ్యూజిక్ గురించి చెప్పాలంటే అదొక వీరబాదుడు. కెమెరా పనితనం, ప్రొడక్షన్ వాల్యూస్ కమర్షియల్ మీటర్లో సాగిపోయాయి. సాయి మాధవ్ బుర్రా మాటల గురించి ప్రత్యేకంగా ప్రస్తావించాలి. రాయాల్సిన చోట బలమైన మాటలే రాశాడు. చాలా చోట్ల కథలో లోపాలని కవర్ చేస్తూ ఆయన మాటలు సాగాయి. చివర్లో కథ సారాన్ని, విధి రాతను గురించి చెప్పే మాటలు ఆయన స్థాయికి తగ్గట్టుగా ఉన్నాయి. రెండో సినిమాకే అశోక్ని మాస్ మూల విరాట్గా చిత్రీకరించిన దర్శకుడు ఆడియన్స్ పల్స్ని పట్టుకోవడం పూర్తిగా లెక్క తెప్పాడని చెప్పొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.